మరాఠాల సింహం లేనప్పటికీ తన వేటని ఈ CHAAVA కొనసాగిస్తాడు. మరాఠా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఎవ్వడు ఆలోచించినా చీల్చి చెండాడుతాను.
CHAAVA కేవలం ఒక సినిమా మాత్రమే కాదు. CHAAVA అనేది మన భారతదేశం గర్వించదగ్గ ఒక గొప్ప యోధుడి కథ. తన ప్రజల కోసం, అలానే తను నమ్మిన విలువల కోసం, స్వరాజ్యం కోసం ఎవరికీ తలవంచకుండా ఆఖరికి తన ప్రాణాలను సైతం త్యాగం చేసిన ఛత్రపతి SHAMBAJI MAHARAJ జీవిత చరిత్ర. శత్రువులనే వాళ్ళు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు. అదేవిధంగా శంభాజీ మహారాజ్ని తన సొంత వాళ్లే ఎలా మోసం చేశారు, ఒకసారి చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన మాటలు విని తన తండ్రి అయిన ఛత్రపతి శివాజీ మహారాజ్ స్వయంగా శంభాజీ మహారాజ్ని జైల్లో పెట్టించాడు. మరాఠా సామ్రాజ్యాన్ని SHAMBAJI MAHARAJ పరిపాలించింది కేవలం 9 సంవత్సరాలే అయినా ఈ 9 సంవత్సరాల్లోనే మొఘల్ సామ్రాజ్య పతనానికి మరణ శాసనం రాశాడు. ఔరంగజేబ్ శంభాజీ మహారాజుని ఎంత దారుణంగా చంపాడు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. అలానే CHAAVA మూవీలో చూపించినట్లు SHAMBAJI MAHARAJ నిజంగా సింహం నోరు రెండుగా చీల్చాడా అనే విషయం కూడా చెప్పాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. ఛత్రపతి శంభాజీ మహారాజ్ కి కష్టాలనేవి తను పుట్టినప్పటి నుండే మొదలయ్యాయి. శివాజీ మహారాజ్ కి తన మొదటి భార్య అయిన సాయిబాయికి పుట్టిన కొడుకే SHAMBAJI MAHARAJ. SHAMBAJI MAHARAJ పుట్టిన 2 సంవత్సరాలకే తన తల్లి అనారోగ్యంతో చనిపోయింది. అప్పటి నుండి SHAMBAJI MAHARAJ తన నానమ్మ అయిన జీజాబాయి దగ్గరే పెరిగాడు. జీజాబాయి శివాజీ మహారాజ్ని పెంచినట్లు శంభాజీని కూడా ఎంతో పరాక్రమవంతుడిగా పెంచింది. శంభాజీ తనకి 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి సుమారు 8 భాషలు నేర్చుకున్నాడు. హిందూ ఇతిహాసాలు, భారతదేశ చరిత్ర ఇలాంటివి నానమ్మ జీజాబాయి దగ్గర నేర్చుకున్నాడు. శంభాజీ తనకి 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి రాజులు, రాజ్యాలు, అలానే వాళ్ళ మధ్య జరిగే రాజకీయాలు ఇవన్నీ తెలుసుకుని తనే సొంతంగా బుద్ధభూషణ్ అనే ఒక బుక్ ని రాశాడు. ఈ పుస్తకంలో ముఖ్యంగా రాజ్యాల మధ్య జరిగే రాజకీయాల గురించి చెప్తూ వాటికి భగవద్గీత, మహాభారతంలో ఉన్న శ్లోకాలను యాడ్ చేసి ఈ పుస్తకాన్ని శంభాజీ రాశాడు. దీన్ని బట్టి తెలుస్తుంది SHAMBAJI MAHARAJ ఎంత తెలివైన గొప్ప వీరుడు అని. ఒకసారి శివాజీ మహారాజ్ తన కొడుకు శంభాజీతో కలిసి ఔరంగజేబు పిలుపుకి గౌరవం ఇచ్చి అతని రాజ్యానికి వెళ్తాడు. అప్పుడు ఔరంగజేబు తన నక్కబుద్ధి చూపించాడు. శివాజీని శంభాజీని బంధించి జైల్లో వేశాడు. అప్పటికి శంభాజీ వయసు కేవలం 10 సంవత్సరాలు మాత్రమే. అయినా కూడా శంభాజీ ఏమాత్రం భయపడలేదు. తన తండ్రి ఆశయం ఎంతో గొప్పదని తనకి తెలుసు. కొన్ని రోజులకు శివాజీ తన తెలివితో మొఘల్ సైనికుల కళ్లు కప్పి తన కొడుకుని తీసుకున్న ఆ జైలు నుండి తప్పించుకున్నాడు. తనతో పాటు తన కొడుకు ఉండడం సురక్షితం కాదు అని శంభాజీని కృష్ణాజీ అనే తన స్నేహితుడి దగ్గర వదిలిపెట్టి కాలినడకన ఆగ్రా నుండి రాజ్గఢ్ ఫోర్టుకి తిరిగి వస్తాడు. ఈ విషయం తెలుసుకున్న మొఘల్ సైనికులు శంభాజీ కోసం వెతకడం ప్రారంభించారు. అప్పుడు శివాజీ మహారాజ్ ఏం చేశారంటే తన కొడుకు శంభాజీ చనిపోయాడని ఒక పుకారుని అందరికీ తెలిసేలా చేశారు. అది నిజమే అని నమ్మిన మొఘల్ సైనికులు శంభాజీ కోసం వెతకడం ఆపేశారు. అప్పుడు కృష్ణాజీ సురక్షితంగా శంభాజీని తీసుకుని రాజ్గఢ్ పోర్టుకొచ్చి కొడుకుని శివాజీకి అప్పగిస్తాడు. ఇన్ని కష్టాలతో ఎంతో ధైర్య సాహసాలతో SHAMBAJI MAHARAJ పెరిగి పెద్దవాడయ్యాడు. శంభాజీ పుట్టిన 2 సంవత్సరాలకి తన తల్లి చనిపోవడంతో SHAMBAJI MAHARAJ పెరిగి పెద్దవాడయ్యి శివాజీ తర్వాత మరాఠా సామ్రాజ్యానికి తనే కాబోయే రాజు అనే సమయానికి శంభాజీకి అసలైన కష్టాలు శివాజీ రెండవ భార్య అయిన సోయిరాబాయి నుండి వచ్చాయి. సోయిరాబాయికి శంభాజీ రాజు అవడం ఇష్టం లేదు. ఎందుకంటే సోయిరాబాయికి కూడా రాజారాం అనే ఒక కొడుకున్నాడు. ఎలాగైనా తన కొడుకుని శివాజీ తర్వాత రాజును చెయ్యాలి అని విశ్వ ప్రయత్నాలు చేసింది. ఆఖరికి శంభాజీ మహారాజును చంపటానికి కూడా సిద్ధమైంది. ఎలాగైనా తన కొడుకుని మరాఠా సామ్రాజ్యానికి వారసుని చేయటానికి శంభాజీకి విషం పెట్టింది. శంభాజీ సోయిరాబాయిని చిన్నప్పటి నుండి తన సొంత తల్లిలాగానే గౌరవం ఇచ్చేవాడు. ఎప్పుడైతే తను కొంతమంది రాజమంత్రులతో కలిసి తనకి తన తండ్రికి మధ్య గొడవలు పెడుతూ ఉందో అప్పటి నుండి శంభాజీ సోయిరాబాయిని నమ్మడం ఆపేశాడు. సోయిరాబాయి అవకాశం వచ్చినప్పుడల్లా శంభాజీ గురించి శివాజీకి లేనిపోనివన్నీ కల్పించి చెప్పేది. శంభాజీ మద్యానికి బానిసయ్యాడు, బాగా విలాసాలకు అలవాటు పట్టాడని శివాజీకి చెప్పేది. తను చెప్పింది నిజమని శివాజీ నమ్మటానికి శివాజీ మంత్రివర్గంలో ఉన్న కొంతమంది సలహాదారులతో కూడా ఇదే విషయాన్ని చెప్పించేది. ఈ విధంగా తన చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన మాటలు నిజమే అని నమ్మిన శివాజీ శంభాజీని బంధించి జైల్లో ఉంచాడు. మరాఠా సామ్రాజ్యంలో అందరినీ శంభాజీకి వ్యతిరేకంగా తిప్పుకుంది సోయిరాబాయి. అప్పుడు శంభాజీకి ఏం చేయాలో తెలియక కొన్ని రోజులకు ఆ జైలు నుండి తప్పించుకుని ఔరంగజేబు కమాండర్ అయిన దిల్లర్ ఖాన్ దగ్గరకు వెళ్తాడు. ఈ విషయం తెలిసిన శివాజీకి చాలా కోపం వచ్చింది. తను ఎంతగానో ద్వేషించే మొఘళ్ళ దగ్గరికి తన కొడుకు వెళ్ళాడు అని తెలిసి శివాజీ చాలా బాధపడతాడు. కానీ శంభాజీ ఆ విధంగా చేయడానికి చాలా రకాల రాజకీయ కారణాలు ఉన్నాయి. తన సొంత కుటుంబంలోనే తనకు వ్యతిరేకంగా ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొంతమంది చెప్పేది ఏంటి అంటే శంభాజీ మొఘల్ సైనికుల రహస్యాలు తెలుసుకోవడానికి ఆ సమయంలో మొఘళ్ల దగ్గరకు వెళ్ళాడు అని. ఆ సమయంలోనే సడన్ గా ఆరోగ్య సమస్యల వల్ల ఛత్రపతి శివాజీ మహారాజ్ చనిపోతారు. తన తండ్రి చనిపోయిన విషయం కూడా తనకు తెలియకుండా చేసింది సోయిరాబాయి. తన తండ్రిని చివరి చూపు కూడా చూసుకోలేకపోయాడు శంభాజీ. ఈ విధంగా తన సొంత కుటుంబంలోనే సవతి తల్లి నుండి ఎన్నో కష్టాలు అనుభవించాడు శంభాజీ. ఇన్ని చేసినా కూడా సోయిరాబాయి తన కొడుకు రాజారాంని శివాజీ తర్వాత మరాఠా సామ్రాజ్యానికి రాజును చేసుకోలేకపోయింది. ఎందుకంటే ఒక సామ్రాజ్యానికి రాజు అవ్వాలి అంటే రాజుకి తగ్గ అర్హత ఆ వ్యక్తికి ఉండాలి. శివాజీ తర్వాత మరాఠా సామ్రాజ్యానికి రాజు అయ్యే అర్హత తన మొదటి కొడుకు అయిన ఛత్రపతి శంభాజీ మహారాజ్కే ఉంది. అడవికి రాజు సింహం ఎలానో మరాఠా సామ్రాజ్యంలో సింహం లాంటి రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ సింహానికి పుట్టిన కొడుకు ఛత్రపతి శంభాజీ మహారాజ్. అందుకనే శంభాజీని చావా అని పిలుస్తారు. చావా అంటే సింహపు పిల్ల అని అర్థం. ఒకసారి శంభాజీ మహారాజ్ తన సైన్యంతో కలిసి అడవిలో వెళ్తుంటే ఒక సింహం వాళ్ళ మీద దాడి చేసి అందరినీ గాయపరుస్తుంటే అప్పుడు శంభాజీ మహారాజ్ ఆ సింహంతో పోరాడి సింహం నోటిని రెండుగా చీల్చేశాడు. అంత బలవంతుడు శంభాజీ మహారాజ్. శంభాజీకి వ్యతిరేకంగా సవతి తల్లి సోయిరాబాయి ఎన్ని కుట్రలు చేసినా తన సొంత అన్నయ్య అయిన హంబీరావు మొహతే తనకు సపోర్ట్ చేయలేదు. హంబీరావు మొహతే చిన్నప్పటి నుండి శంభాజీకి బాగా సపోర్ట్ చేస్తూ వచ్చాడు. మరాఠా సామ్రాజ్యానికి నిజమైన వారసుడు శంభాజీ అని హంబీరావు నమ్మాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ చనిపోయాడు అనే వార్త తెలుసుకున్న ఔరంగజేబు తన సైన్యంతో మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించడానికి బయలుదేరతాడు. ఆ సమయంలో ఔరంగజేబు నుండి మరాఠా ప్రజలను కాపాడడానికి ఎంతో ధైర్య సాహసాలు ఉన్న ఒక గొప్ప వీరుడు కావాలి. మరాఠా సామ్రాజ్యానికి శివాజీ లాంటి మరొక గొప్ప నాయకుడు కావాలి. అదే సమయంలో మరాఠా ఫోర్సెస్ సుప్రీం కమాండర్ అయిన సర్నోబత్, అలానే హంబీరావు మొహతే వీళ్లతో పాటు మరికొంతమంది మంత్రుల సహాయంతో ఛత్రపతి శంభాజీ మహారాజ్ శివాజీ తర్వాత మరాఠా సామ్రాజ్యానికి రెండవ రాజు అయ్యాడు.
సుమారు 8 లక్షల మంది సైన్యంతో ఔరంగజేబ్ మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని యుద్ధానికి వస్తాడు. అప్పుడు SHAMBAJI MAHARAJ కేవలం తన దగ్గర ఉన్న 20,000 మంది సైన్యంతోనే 8 లక్షల మంది మొఘల్ సైన్యాన్ని ఓడించాడు. ఇంతమంది సైన్యాన్ని ఓడించడానికి SHAMBAJI MAHARAJ guerrilla warfare అనే టెక్నిక్ ని ఎక్కువగా వాడేవారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మొఘల్ సైనికులు యుద్ధానికి వచ్చిన ప్రతిసారి SHAMBAJI MAHARAJ వాళ్ళని ఓడిస్తూనే ఉన్నాడు. దీనివల్ల ఎవరూ ఊహించని ఒక విషయం జరిగింది. అదేమిటంటే ఇన్నిసార్లు ఓడిపోవడం ఔరంగజేబుకి చాలా అవమానంగా ఉండేది. శంభాజీని చంపిన తర్వాతే మరలా నా కిరీటాన్ని పెట్టుకుంటానని శపథం కూడా చేస్తాడు. అందుకని తన ఫోకస్ మొత్తం మరాఠా సామ్రాజ్యం మీదే పెట్టాడు. దీనివల్ల ఏం జరిగింది అంటే భారతదేశంలో మిగిలిన ప్రాంతాల్లో మొఘళ్ళ ఆధిపత్యం తగ్గిపోయి హిందూ ధర్మం అనేది ఎంతో మందిని ప్రభావితం చేస్తూ ఎంతో మంది వీరులు రోజురోజుకి పుట్టుకొస్తున్నారు. SHAMBAJI MAHARAJ పేరు వింటే శత్రువులకు సరిగా నిద్ర కూడా పట్టేది కాదు. మరి అంత గొప్ప వీరుడు ఎలా చనిపోయాడంటే బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, కత్తిపోటు కన్నా 100 రెట్లు పదునైనది వెన్నుపోటు. మనకు అసలైన శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు. SHAMBAJI MAHARAJ జీవితంలో వెన్నుపోటు పొడిచింది తన భార్య సోదరుడైన గంగోజీ షిర్కే. తన అత్యాశ కోసం డబ్బు ఆస్తి మీద కోరికతో తను అడిగింది SHAMBAJI MAHARAJ చేయలేదని చెప్పి శత్రువులతో చేతులు కలిపి SHAMBAJI మహారాజ్ని మొఘల్ సైనికులకు పట్టించాడు. SHAMBAJI MAHARAJ తన సైన్యాధికారులను కలవటానికి సంగమేశ్వర్ ప్రాంతానికి వెళ్తాడు. ఆ సమాచారాన్ని గంగోజీ ఔరంగజేబు కమాండర్ అయిన ముకారబ్ ఖాన్ కి చెప్తాడు. ఇంకొంచెం సేపట్లో SHAMBAJI MAHARAJ అక్కడి నుండి వెళ్లిపోతాడు అనగా మొఘల్ సైన్యం అక్కడికి వచ్చి శంభాజీ మహారాజ్ను బంధించి ఔరంగజేబు దగ్గరకు తీసుకెళ్తారు. ఔరంగజేబ్ శంభాజీ మహారాజ్ని 3 ప్రశ్నలు అడుగుతాడు. మొదటిది, మరాఠా సామ్రాజ్యం దగ్గర ఉన్న సంపద మొత్తం ఎక్కడ దాచారో చెప్పాలి. రెండవది, మొఘల్ సైన్యంతో పాటుంటూ మీకు సహాయం చేస్తున్న వాళ్ళెవరో చెప్పాలి. ఇక మూడవది, నువ్వు నీ హిందూ ధర్మాన్ని వదిలి ఇస్లాం మతంలోకి మారాలి. ఈ 3 విషయాలు కనుక చేస్తే నీకు ప్రాణభిక్ష పెడతానని ఔరంగజేబ్ శంభాజీ మహారాజ్తో చెప్తాడు. ఈ 3 విషయాల్లో ఏ ఒక్కదానికి SHAMBAJI MAHARAJ ఒప్పుకోడు. ఇక అప్పటి నుండి ప్రతిరోజు ఔరంగజేబ్ శంభాజీ మహారాజ్ని రకరకాలుగా చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. కాళ్ళు చేతులు కట్టేసి బ్రతికుండగానే ఒంటి మీద చర్మాన్ని ఒలుస్తారు. అప్పుడు రక్తం కారుతున్న ఒంటి మీద ఉప్పు వేసి మరింతగా వేధిస్తారు. చావు కూడా భయపడే అంతలా వేధిస్తున్న SHAMBAJI MAHARAJ మాత్రం తను నమ్మిన ధర్మానికే కట్టుబడి ఉన్నాడు. ఔరంగజేబ్ శంభాజీ మహారాజ్ని ఇంతలా వేధిస్తుంటే SHAMBAJI MAHARAJ నోటి నుండి ఒకే ఒక్క మాట పలికేవాడు. ఆ మాట ఏమిటంటే హరహర మహదేవ్. తన ఇష్టదైవమైన ఆ పరమశివుడి నామాన్ని మాత్రమే పలికేవారు. అందుకని ఔరంగజేబు SHAMBAJI MAHARAJ నాలుకను కోసేస్తాడు. ఆ తర్వాత అతని కళ్ళు పీకించేస్తాడు. ఎంతలా హింసించినా ఔరంగజేబు తను అనుకున్నది చేయలేకపోతాడు. చివరికి SHAMBAJI MAHARAJ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నదిలో పడేస్తారు. అప్పుడు ఆ నదికి దగ్గరలో ఉన్న ప్రజలు SHAMBAJI MAHARAJ శరీర భాగాలన్నీ తీసుకొచ్చి ఆ వీరుడికి అంతిమ సంస్కారాలు చేస్తారు. తను నమ్మిన ధర్మం కోసం, స్వరాజ్యం కోసం తన ప్రాణాలను సైతం త్యాగం చేసిన వీరాది వీరుడు ఛత్రపతి SHAMBAJI MAHARAJ, భారతదేశం గర్వించదగ్గ మరాఠా ముద్దుబిడ్డ.
శివాజీ మహారాజ్ తన ధైర్య సాహసాలతో ఎంతో మందికి ఆదర్శమయ్యాడు. కానీ SHAMBAJI MAHARAJ భారతదేశం కోసం తను చేసిన త్యాగాలతో ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో శివాజీకి ఉన్నంత ధైర్యాన్ని నింపాడు. అందరూ హరహర మహాదేవ్ అని కమెంట్ చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి చేశాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe Telugu Vidya.
Parvati పతయే.